JogulambaGadwal జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ఇన్ఛార్జి బోయ కృష్ణన్న అందించిన సమాచారం ప్రకారం గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. గద్వాల నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకుంటూ నిరంతరం విమర్శలు చేసే రాజకీయ నాయకులపై ఆయన మండిపడ్డారు. అభివృద్ధి పనులు జరగాలంటే ముందుగా నాయకుల పనితీరు మారాలని సూచించారు.
ప్రభుత్వంలో పనులు చేయించుకున్నాలంటే ఎన్నో విధాల కష్టాలు. చాలామంది తెలియక రకరకాలుగా కొన్ని పార్టీలు అంటే వాళ్ళు గతంలో ఎన్నో రకాలుగా పదవులు అనుభవించినప్పటికీ మన ప్రభుత్వంలో ఏ విధంగా పనులు అయితే ప్రభుత్వ పరిస్థితి ఏముంటుంది, ప్రభుత్వంలో ఏదైనా పని కావాలనుకుంటే ఎన్నో రకాలుగా అంటే ఎన్నో రకాలుగా ప్రయత్నాల ద్వారా గద్వాలకు పనులు జరుగుతాయి. మన గతంలో మీరు చూసినారు, చాలా మటుకు కొన్ని పనులు రావడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధిని నా వంతు ఏదో నేనేమి జపాన్లో సింగపూర్లో చేస్తానడం లేదు, నా వంతు ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా. నిరంతరం ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజల సమస్యలు తీర్చాలని నా వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నా. అయినప్పుడు కూడా విమర్శ కొంత విమర్శించే వాళ్ళు ఉంటారు. ఆ విమర్శ విమర్శించే వాళ్ళకి నా విన్నపం, ఎందుకంటే చెయ్యరు, చేసే వాళ్ళని చూస్తే వస్తుంది. అదేవిధంగా ఈరోజు చాలా రోడ్ల పరిస్థితి గత పది సంవత్సరాల కింద అలా గత పాలకులు మేము ఉన్నప్పుడు అట్లా.